Welcome back to our channel. ఈరోజు మా మేము వచ్చేసి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్తున్నామండి. ఇవాళ క్లౌడ్ కిచెన్కి హాలిడే కదా, అందుకని చెప్పేసి టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి మా పిల్లలు నేను రెడీ అయ్యాం. నరసింహస్వామి టెంపుల్ కదండి, మంగళగిరి పెద్ద రథం. ఇటు వెళ్తే శివాలయం వస్తుంది. పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళడానికి మెట్లు. ఇది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగే గ్రౌండ్.
ఉమ్. ఎంత ఇటు సైడ్ నుంచి వెళ్తే లిఫ్ట్కి లిఫ్ట్ నుంచి పైకి వెళ్ళొచ్చండి. అటు నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి. రావట్లేదు.
మనకు కనపడదు కానీ వస్తుంది.
పాత శివాలయాన్ని మళ్ళీ కట్టారు. షాప్స్ కూడా ఉన్నాయి.
దీనికి లిఫ్ట్ లిఫ్ట్ ఎక్కడానికి ఇస్తున్నా.
ఉమ్. చాలు చాలు. ఆ దుర్గమ్మ నామం ఏంటంటే చెవులకి ఎంతో ఆనందకరంగా ఉంది కదండి.
అంబేద్కర్ భవనం.
నుంచి చూస్తుంటే విజయవాడ మొత్తం కనపడుతుంది చూడండి. దుర్గమ్మ టెంపుల్ నుంచి దిగుతుంటే విజయవాడ వ్యూ అంతా కనపడుతుంది.
నేను పెట్టిన వీడియో చూసి ఉన్నారు మీరే.
ఇది కృష్ణా నదిలో స్నానాల ఘాట్.
బాగుంటది కానీ సమ్మర్ వచ్చిందంటే
ఇక్కడికి వచ్చి కాలు కడిగేసుకొని వచ్చాము. ఇది విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో అండి. సాంబశివుడి విగ్రహం పెద్దగా ఉంటుంది. ఏంటో నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళి వీడియో తీసుకుంటాం, దర్శించుకొని వస్తాం. Thanks for watching. Thank you friends.